హాయ్ అండి అందరికీ, welcome to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో నేను చూపించబోతున్నాను. చికెన్ కర్రీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఈ కర్రీ మా అత్తయ్య గారి దగ్గర చూసి నేర్చుకున్నాను. బేసిక్గా నేనైతే వెజిటేరియన్ అండి. అంటే నాన్ వెజ్ తినకూడదని కాదు, కానీ నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు అవ్వలేదు. సో ఈ చికెన్ కర్రీస్ అవన్నీ కూడా వండడానికి కూడా ఇష్టపడేదాన్ని కాదు. నేను తినకపోయినా పిల్లల కోసం ఎప్పుడైనా ఒకసారి ట్రై చేస్తూ ఉండేదాన్ని. మ్యాక్సిమం రెగ్యులర్గా అత్తయ్య గారే వండి పంపిస్తుండేవారు పిల్లలకి కానీ మా వారికి కానీ. అత్తయ్య మాత్రం చాలా బాగా వండుతారండి, వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా ఏవైనా. సో నేను చేసిన చికెన్ కర్రీ ఎలా ఉందో చూడండి. ఏం చేశానంటే పాన్లో ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించాను. మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత వన్ కేజీ స్కిన్లెస్ చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు వేసి బాగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత పక్కన పెట్టుకున్నది ఈ ఉల్లిపాయల్లో వేసేసాను. చికెన్ ముక్కలు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, నేనైతే రెండు స్పూన్లు వేసాను. సాల్ట్ సరిపోకపోతే ఉడికిన తర్వాత మళ్ళీ చూసుకొని యాడ్ చేసుకోవచ్చని. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. చికెన్ కాస్త ఉడికిన తర్వాత రెండు టీ స్పూన్లు కారం కూడా యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మూడు స్పూన్లు గసగసాలు, లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇదంతా ఈ విధంగా ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఒక పెద్ద అల్లం ముక్క తీసుకొని శుభ్రంగా కడిగేసి పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసి యాడ్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని చికెన్ కర్రీలో వేసేసి ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టేసి చికెన్ ముక్క సాఫ్ట్గా అయ్యే వరకు బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. దీనిలో ఉప్పు, కారం, మసాలా సరిపోయిందా లేదా, ముక్క ఉడికిందా లేదా అని ఒక ముక్క తీసి మా బాబుకి పెట్టి టేస్ట్ చూడమని చెప్పాను. ఉడికిపోయిందన్నాడు. ఉప్పు కారం కొంచెం సరిపోలేదన్నాడని చెప్పేసి half teaspoon salt, half teaspoon కారం కూడా యాడ్ చేసి ఒక మీడియం సైజ్ టొమాటో కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుందంట అత్తయ్య గారు చెప్పారు. సో అది కూడా యాడ్ చేసి మళ్ళీ కొంచెం సేపు ఉడికిన తర్వాత ఫైనల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న చికెన్ మసాలా పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేసి మరో టూ త్రీ మినిట్స్ ఉడికించి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి వేశాను. కొత్తిమీరని దేంట్లో యూస్ చేసినా సరే కాడలు కూడా పారేయకుండా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర ఆకుల్లో కన్నా కాడల్లోనే ఎక్కువ వాల్యూస్ ఉంటాయి, సో అవి అయితే పారేయకూడదు. ఫైనల్లీ ఇలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట చికెన్ కర్రీని. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.